రోమాపత్రిక 12వ అధ్యాయం 9. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదానిని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. మీ ప్రేమ నిష్కపటమైనదే. ప్రకటనలో మర్చిపోతాను మళ్ళా నేను. మోదవలస వచ్చేవాళ్ళు జనవరి 3వ తేదీ నాటికి రాకపోతే వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టబడదు. మోదవలస వచ్చేవాళ్ళు జనవరి 3వ తేదీకే అక్కడికి రాని ఎడల వాళ్ళకి ఉచితంగా ఒక్క రోజు లేట్ వచ్చినా వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టబడదు, డబ్బులు కట్టాలి. లేకపోతే జనవరి 25 నుండి పెద్ద పిల్లల సండే స్కూల్ రద్దు చేయడం అయింది. జనవరి 25 నుండి పెద్ద పిల్లలకు పాఠాలు చెప్పటం జరగదు, వాళ్ళు రానవసరం లేదు. క్లాసెస్కి సండే క్లాసెస్కి విద్యా బుద్ధులు నేర్పించటానికని ప్రకటనలు చేస్తున్నారు. ఆడవాళ్ళు ప్రకటన చేసేవాళ్ళు గమనించండి, వీళ్ళు విద్యా బుద్ధులు రావటం లేదు, ఇక్కడ బుద్ధి లేని తనాలు ఎక్కువైపోయాయి. అందు గురించి ఇక మనం అనవసరం, ఎందుకంటే పిల్లలు తెల్లవారే లేచిపోయి టీచర్స్ వీళ్ళకి పాఠాలు చెప్పేద్దామని ఇక్కడికి వచ్చేసినా వాళ్ళు ఏ పాఠాల్లోనో మునిగిపోతున్నారు. అందువల్ల అది మొత్తం టోటల్గా రద్దు చేశాను. ఎవరు సండే స్కూల్కి రానవసరం లేదు. ఎవరు అంటే చిన్నపిల్లలు కాదు, చిన్నపిల్లలు కొంతమంది ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పేర్లు నేను లిస్టు తయారు చేసి ఆ సండే స్కూల్ టీచర్ల దగ్గర పెట్టుకొని లిస్టు తయారు చేసి వాళ్ళని సండే స్కూల్కి రానివ్వను. చాలామంది ఉన్నారు ఇలా, చాలామంది ఒక గ్రూప్ ఉంది. ఈ గ్రూపుని సండే స్కూల్కి రాకుండా ఆపేస్తాను. వాళ్ళు ఇష్టమైతే గుడికి రావచ్చు, ఇష్టం లేకపోతే పోవచ్చు. ఓకేనా? గమనించండి, రెండు ప్రకటనలు. సండే స్కూల్ రద్దు చేయబడింది, పెద్ద పిల్లలదే. పెద్ద పిల్లల సండే స్కూలు రద్దు చేయబడింది. ఏంట్రా ఆడు కెలుకుతున్నాడు చూడాడు, పోలో ఉన్నాడు రా. అరే సౌండ్ ఎవరా, సౌండ్ ఎందుకు తగ్గించేస్తున్నారు? సౌండ్ అయ్యి ఏ భయం మీరిపోతున్నావా నువ్వు? నిలబడి, క్లాస్ అయిపోయినంత వరకు నువ్వు అలాగే నిలబడాలి. నువ్వు కనబడని దొంగవు, నువ్వు అలాగే ఉండాలి. కెలుకుతున్నాడు, నేను మాట్లాడుతుంటే ప్రపంచం అంతా వింటుంది కదా, వీడి చరిత్ర బయటపడుతుందని.
వాడగలగటం వల్ల. మరి అయిపోతే చెప్పరా. బాగుందిరా ఇప్పుడు, ఇందాకటికంటే ఇప్పుడు బాగుందిరా. ఇందా వచ్చే నువ్వు కొంచెం సౌండ్ పెంచుద్ది. ఇక్కడ అక్కడ సౌండ్ పెంచు, మరీ ఎక్కువ ఇచ్చేస్తారు, లేకపోతే అంటే తక్కువ ఇస్తారు. సౌండ్ పెంచు, సౌండ్ పెంచు. క్యాబిన్లో సౌండ్ ఏమైనా కట్టేసేమో చూడరా నువ్వు.
లేదు, ఇక్కడ కరెక్ట్గానే ఉంచారు. ఇక్కడ పెంచమంటే పెంచుతాను, మళ్ళీ ఇక్కడ పెంచడం తగ్గించడం చేయరు, అక్కడే పెంచుతాను.
సరిపోయిందా? రైట్. ఫ్లోర్లో సౌండ్ సరిపోద్దా నాయన?
ఏంటి?
12వ అధ్యాయం
9వ వచనం.
9వ వచనంలో మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకరినొకడు లేకపోతే ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములోనూ ఒకరినొకడు గొప్పగా ఎంచుకునుడి. ఈ 9వ వచనం ప్రారంభంలోని మాట మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను అనే మాట. హలో, మధ్యలో తగ్గించకండి, ఆపరేట్ చేయకండి అక్కడ. యూదా ఇస్కరియోతు, యూదా ఇస్కరియోతు ఎంత కపటంగా నడుచుకున్నాడు యేసుక్రీస్తు దగ్గర. అపోస్తులలో ఒకడు ఎంత కపటంగా యేసుప్రభు దగ్గర ప్రవర్తించాడో చూడండి. చాలామంది ఈ కపట వర్తనులు అంటారు చూసారు, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ. ఇలా ప్రవర్తించే వాళ్ళని నా లైఫ్లో నుంచి బయటికి పంపించేస్తుంటాను ఎక్కువ. వాళ్ళు ఎంతగానో ప్రేమిస్తానో, వాళ్ళ కపటవర్తనులుగా ప్రవర్తించేటప్పుడు వాళ్ళని మళ్ళా ఇక జ్ఞాపకాల్లో కూడా వాళ్ళు ఉంచకుండా తుడిచేయాలనుకుంటాను. కారణం, నాకు ఇస్కరియోతు యూదాయే గుర్తొస్తాడు. ఇస్కరియోతు యూదా అక్కడ ఆయన రొట్టె ద్రాక్షారసం ఇస్తున్న టైం అది. తన శిష్యులందరినీ కూర్చోబెట్టి రొట్టె ద్రాక్షరసం ఇస్తున్నాడు. ఇచ్చేటప్పుడు ఆయన ఈ రొట్టె ద్రాక్షరసం ఇచ్చేటప్పుడు శిష్యులతో అంటాడు, నా రక్తం తాగి నా మాంసం తినండి. రొట్టె కింద ఏమో ఆయన శరీరం, ద్రాక్షరసమేమో ఆయన రక్తం. ఆ రోజు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా యూదా నన్ను నువ్వు ఎలా చూస్తున్నావు? ఇవన్నీ చెప్పిన తర్వాత మీలో ఒకడు నన్ను అప్పగించేవాడు అన్నాడు. ఇటు 12 మందిలో ఒకడు ద్రోహి ఉన్నాడా? ద్రోహి అయిన యూదా, యూదా ద్రోహము వలన వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని యేసుప్రభుని అప్పగించాడు. అంటే సుమారు 3 సంవత్సరాలు ఆయన శిష్యులతో ఉన్నాడు. ఆయన ఏర్పరచుకున్నాడు 12 మందిని. ఈ 12 మంది కూడా 3 సంవత్సరాలు యేసుక్రీస్తు వెంట తిరిగారు. నా దగ్గర 12 సంవత్సరాలు ఉన్నారంటే 3 ఏళ్ళకే వాడు అక్కడ ఎంత క్రూరంగా తయారైపోయాడు చూసారా? 3 ఏళ్ళకే. అప్పుడు ఇస్కరియోతు యూదాని ప్రభు అడుగుతాడు, విడిచిపెట్టాడండి. ఒక మాట అన్నాడు. ఈ మాట ఎప్పుడైతే అన్నాడో, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అని, నేనా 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 అని అందరూ అంటున్నారు అపోస్తులందరూ. నేనే ప్రభువా, మొదటోడు వచ్చి అన్నాడు, త్రాగు తీసుకో. నేనా ప్రభువా, రెండోవాడు అలాగే అన్నాడు. చివరికుండిపోతాడు ఎవరో ఒకడు. చూసారా, ఆడిలో ఏదో కపటం, పాపం అనేది ఆడి గుండెల్లో ఉంది. ఈయన్ని దెబ్బతీయాలన్న పాపం. రొట్టె ద్రాక్షరసానికి ఆయన అప్పగించలేదు కదా ఆ రాత్రి. మీలో ఒకడు నన్ను అప్పగించేవాడు అనగానే మొట్టమొదట ఆయుడు తప్పని బయటపడిపోయాడు.
మత్తయి 26వ అధ్యాయం
మత్తయి సువార్త 26వ అధ్యాయం 20వ వచనం.
20వ వచనం.
మత్తయి సువార్త 26వ అధ్యాయం 20వ వచనం.
26వ అధ్యాయం 20వ వచనం. సాయంకాలమైనప్పుడు ఆయన 12 మంది శిష్యులతో కూడా
సాయంకాలం అయినప్పుడు ఆయన 12 మంది శిష్యులతో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు,
భోజనమునకు కూర్చుండెను. వారు భోజనము చేయుచుండగా
వాళ్ళందరూ భోజనం చేస్తున్నప్పుడు ఆయన,
ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని
మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిజంగా చెప్తున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఒకడున్నాడు క్రూరుడు, ద్రోహి, కేవలం లోకాన్ని, డబ్బుని, సుఖాలని నమ్ముకొని. నిజంగా అండి, కొంతమంది నా దగ్గర ఇంత జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత కూడా వాళ్ళు ఇంకా లోకం వైపు చూడ్డాలు, లోకంలో ఉన్న పద్ధతులు ఆచరించడాలు, లోకంలో ఉన్న డబ్బును కోరుకోవటాలు, లోకంలో ఉన్న గొప్పలు కోరుకునేవారు, మెప్పులు కోరుకునేవారు, జనాల్లో కనబడాలి అని, జనంలో ఉన్న అందాన్ని మరి వీళ్ళందరికీ ప్రకటించాలని, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో సినిమా యాక్టర్స్ మీకు తెలుసు, అందులో క్రైస్తవులు మరీ మీకు తెలియనిది ఏమీ కాదు.
మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అన్నాడు.
అందుకు వారు బహు దుఃఖపడి
చాలా వారు దుఃఖపడి అంటే ఇస్కరియోతు కూడా దుఃఖపడుతున్నాడా? వారు దుఃఖపడి ప్రతివాడు ప్రభువా నేనా అంటే ఇస్కరియోతుగాడు కూడా, ఈ ద్రోహి కూడా ఏడుస్తున్నాడు.
ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన అడుగగా,
బహుగా దుఃఖపడంటే ఆడికి నిజంగా ఏడుపు వచ్చిందంటారా, నటించాడంటారా? బాగా ఆలోచించండి. ఆ వాక్యం ఎంత ఖచ్చితంగా ఉందో. నటన చాలామంది నా దగ్గర నటిస్తూ ఉంటారండి. నేను మోసపోతాను ఒక్కోసారి, ఒకవేళ నేను తప్పుగా తొందరపడుతున్నానా అని. కానీ తొందరపడను నేను. బాగా ఒక వ్యక్తి మీద కంప్లైంట్ వచ్చిన తర్వాత బాగా ఆలోచిస్తాను ఒక సంవత్సర కాలం, ఇంకా ముందు కావచ్చు. అప్పుడు ఖండం చేయడానికి ట్రై చేస్తాను, అంటే తప్పించేయడానికి, పరిశుద్ధులలో ఉండకుండా వాళ్ళని బయట పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు కూడా పాడైపోతారు. దీనికి ముందు ఒక ఫ్యామిలీ బయటికి వెళ్ళిపోయింది, వెళ్ళిపోలేదు, నేను పంపించేశాను. అలాంటి వాళ్ళని పంపించేయాలి మనం. ఎందుకంటే నా అందరితో పాటు వాడు కూడా ఏడ్చేశాడు. ఇస్కరియోతు యూదా కూడా ఏడ్చాడు. ఏడ్చి ఏమంటాడు?
ప్రభువా నేనా అని
మీలో ఒకడు, మీలో ఒకడు,
నన్ను అప్పగించును.
మీలో ఒక్కడు నన్ను అప్పగిస్తాడు అన్నప్పుడు
అందుకు వారు బహు దుఃఖపడి ప్రతివాడును ప్రభువా నేనా అని ఆయన అడగగా, అందుకైన నాతో కూడా పాత్రలో
బహు దుఃఖపడి ప్రతివాడు ప్రభువా నేనా అని అడిగారు. అందుకైన నాతో కూడా ఈ ప్రభురాత్రి భోజనం పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగిస్తాడు అన్నాడు.
చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు. ఆయనను అప్పగించిన యూదా
ఆయనను అప్పగించిన యూదా 12వ వాడు. ఆయన అప్పగించిన యూదా బోధకుడా.
బోధకుడా
అబ్బా ఏమి గౌరవం అండి. అప్పగించడానికి క్యాష్ కండిషన్స్ మాట్లాడుకొని 30 వెండి నాణాలకి నేను ఇచ్చేస్తాను, ఎక్కడున్నాడో కరెక్ట్ అడ్రస్ నేనే తీసుకెళ్ళి చూపిస్తానని కుయుక్తిగా అన్ని ఒప్పందాలు చేసుకొని పరిసయ్యులతో, సద్దూకయ్యులతో, అక్కడ ఉన్న సంఘ పెద్దలతో ఏమంటున్నాడు?
బోధకుడా
బోధకుడా, బోధకుడా, బోధకుడా. బోధకుడు అంటే వాక్యం చాలా జాగ్రత్తగా వింటున్నాడా? బోధ చేస్తున్నాడు యేసుక్రీస్తు వారు. ఆ బోధ చేస్తున్నాడు కనుక ఆయన బోధకుడా అన్నాడు. మంచి మంచి గొప్ప గొప్ప వాక్యాలు చెప్తున్నాడు ఈయన అనుకున్నాడు. బోధకుడా
నేనా అని ఆయనను అడుగగా,
నేనా అని ఊరుకున్నా బాగున్ను వీడు అడిగాడు.
నేనా అంటే మిగతా వాళ్ళు ఎవరూ మాట్లాడకుండా, మిగతా 11 మంది మాట్లాడలేదు, వీడికే బయటకు వచ్చింది. సాతాను చాలామందిలో ఎంటర్ అయిపోద్ది. ఎంటర్ అయిపోయి అది బయటకు వచ్చే రోజులు కొన్ని ఉంటే ఆ రోజుల్లో బయటకు వస్తుంది అది. అందుకే నేను ఏది వెంటనే నమ్మను, కొంతకాలం కనిపెడతాను. కొంతకాలం దయ్యం అనేది ఏదో ఒక రోజు వాళ్ళలో నుంచి బయటకు వస్తుంది. ఆ రోజు వరకు ఎదురు చూస్తాను. ఆ రోజు వరకు బోధకుడా నేనా, నువ్వు కాదు అంటాడు అనుకున్నాడు యేసుప్రభు.
అని అడుగగా నీవన్నట్టే అనెను.
ఎవరికి భయపడ్డు కదా యేసు, ఎవరికి భయపడ్డు. నీవన్నట్టే, నీవు అన్నట్టే, నన్ను అప్పగించేవాడవు నీవే. ఎందుకంటే కన్నీరు వేషధారణ, ఏడుపు వేషధారణ, బోధకుడా అని పొగడ్త వేషధారణ. 3 సంవత్సరాలు క్రీస్తుతో తిరిగిన వాడు వేషధారణతోనే తిరిగాడు. శిష్యుల్లో ఒకని దగ్గర డబ్బు సంచి ఉన్నందున, ఆ డబ్బు సంచి ఉన్నది కనుక ఈ డబ్బు పేదవాళ్ళకి పంచిపెట్టవచ్చు కదా, పేదవాళ్ళ కొరకు ఏదైనా చేయొచ్చు కదా, డబ్బు ఖర్చు పెట్టని యేసుక్రీస్తుకి అడ్వైస్ చేస్తాడు. మీ అందరికీ తెలుసు. అంటే మనీ మైండ్, దుష్టులు, దౌర్భాగ్యులు లాంటి వాళ్ళు ఉంటారు. ఆడుకోవడానికి మరెవరు లేక భక్తులతోనే ఆడుకుంటారు. భక్తులతోనే, దేవుని భక్తులతోనే, పిల్లలతోనే ఆడుకుంటారు. దేవుని పిల్లలారా, ఆయన అన్నాడు నీవు అన్నట్టే అని. తర్వాత
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించెను.
అదంతా చదివేరా, చివరి కిందకెళ్ళు.
ఈయన మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారం
నీవా మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఈయన వెళ్ళాలి.
ఆయన పోవు.
ఉండు, తొందరపడిపోకు, అలాగనే తొందరపడిపోకు, అలాగనే వదిలేయకు. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడినట్టు అంటే యెషయా గ్రంథంలో యేసుప్రభు గురించి యెషయాతో మొదటి అధ్యాయంలో చెప్తాడు. అలాగే 55 అధ్యాయంలో చెప్తాడు. యేసుప్రభు ప్రవచనం, యేసుప్రభు గురించి ప్రవచనాలు, ప్రవక్తలు. ఈయన వస్తాడు, గొర్రెలను కాపాడుతాడు, సమాజంలో నుండి సమాజాన్ని రక్షిస్తాడు. అలాంటి యేసు గురించి ప్రవక్తలు రాశారు, దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇక్కడ ఏమనున్నది? యేసుక్రీస్తును గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన సిలువకి అప్పచెప్తారు, ఆయన చంపేస్తారు, ఆయన వెళ్ళిపోతాడు, యేసుక్రీస్తు వెళ్ళిపోతాడు.
ఆయన పోవుచున్నాడు.
అందుకు ఆయన పుడుతున్నాడు. ఇంకొకడు ఎందుకు పుడుతున్నాడో చెప్తున్నాడు చూడండి, ఇస్కరియోతు.
ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడు?
ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో, ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో అంటే అప్పటికింకా యేసుక్రీస్తు అప్పగించబడలేదు. ఆ రోజు రాత్రి, ఆ రోజు కాలంలోని ఆ రోజు తర్వాతే యేసు ప్రభువును అప్పగిస్తాడు. ఇది వ్రాయబడిన ప్రవక్తల వచనంలోని గ్రంథాలలోని సంగతులు యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నా గురించి దేవుడు ఏమి రాశాడో నేను వెళ్ళిపోతున్నాను. మనుష్య కుమారుడు గురించి వ్రాయబడిన ప్రకారము
ఆయన పోవుచున్నాడు.
ఆయన పోవుచున్నాడు.
కానీ ఎవని చేత మనుష్య కుమారుడు
కానీ ఎవని చేత ఇస్కరియోతు యూదా చేత ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ.
అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల
ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల, అలాంటి వాడు పుట్టకుండా ఉంటే వాడికి మేలు.
వానికి మేలు.
ఆ శుక్రకణాల్లో రాలిపోతే ఆ రోజు, లేదంటే చిన్నతనంలోనే చచ్చిపోతే వాడు నరకానికి వెళ్ళేవాడు కాదు. కనుక యూదా గురించి రాస్తూ యూదా తన చోటికి పోవుటకు, యూదా గ్రంథంలో ఒకే అధ్యాయం అర్రా, అందులో యూదా తన చోటికి పోవుటకు అనే పదం ప్రయోగించబడింది.
అపోస్తుల కార్యములోను
అపోస్తుల కార్యములు
మొదటి అధ్యాయం
మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము
18వ వచనం,
18వ వచనం,
25వ వచనం.
25వ వచనం, సారీ 25వ వచనం.
తన చోటికి పోవుటకు
తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకునిన ఈ పరిచర్యలో అపోస్తులను ఎన్నుకుంటూ కొత్త అపోస్తులను ఎన్నుకోవడానికి అపోస్తులుడైనటువంటి పేతురు గారు చీట్ల వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాడు.
యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను
ఎవరిని ఎన్నుకుంటాడో దేవుడే ఎన్నుకుంటాడో అని. చీట్లు వేయగానే ఆ చీటీ ఎవరి పేరు మీద వచ్చింది? ఇస్కరియోతు పేరు మీద వచ్చింది. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలో అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో మత్తీయ, బర్సబ్బా అనబడని యోసేపు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అపోస్తులుడు అవుతాడు.
అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో
పేతురు గారు సెలక్షన్ అది, చీట్లు వేయటం అన్నది బైబిల్లో ఉంది. దేవుని పిల్లలారా, ఇలా వాడు వెళ్ళిపోవటానికి తన చోటికి పోవుటకు, ఆ పదం బాగా అర్థం చేసుకోండి, వాడే సిద్ధపడిపోతున్నాడు నరకానికి వెళ్ళిపోవడానికి, గమనించండి. అందుకే నేను ఏం చేస్తానంటే వీలైనంత వరకు వాళ్ళందరినీ సంఘంలో నుంచి బయట పెట్టేస్తాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నరకానికి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉంటే మరికొంతమందిని పాడు చేస్తారు, మరికొంతమందిని పాడు చేస్తారు, మరికొంతమందిని పాడు చేస్తారు వీళ్ళు. వాళ్ళ చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా, పిల్లలైనా పెద్దలైనా చాలా మందిని పాడు చేస్తారు వీళ్ళు కృత్రిమంగా ఆలోచించుకొని. అందుకే వాళ్ళ కొరకు ఎవరు దగ్గుతున్నారు? ఎవరో నిలబడు, ఎప్పుడు చూసినా దగ్గు జబ్బే, అన్ని టెస్టులు చేయించేసుకున్నాను, నాకు ఏ రోగం లేదు, పరిపూర్ణమైన ఆరోగ్యవంతురాలని చెప్తుంది. కూర్చో. ఎవరు రాస్తున్నారు మ్యూజిక్?
బయట బండి వెళ్ళింది ఫాస్ట్గా.
తన చోటికి పోవుటకు, చదవండి, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి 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 తప్పిపోయి.
యూదా తప్పిపోయి
కనుక మన దగ్గర ఉండి దేవునిలో నుంచి తప్పిపోయే కంటే ముందు సంఘంలో నుంచి వారిని మనం తప్పించేస్తే తర్వాత బయట ఎలాగా తప్పిపోతారో, చెడిపోతారో, నాశనం అయిపోతారో మనకు సంబంధం ఉండదు ఇక. అదండి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను సుదీర్ఘంగా. బయటకు వెళ్ళిపోయి మేము పెళ్లి చేసుకున్నాం, మేము మా పెళ్లి రైటు అని వాదిస్తున్నారు. ఎవరినైతే మనం ఒక 2 వారాల క్రితం సంఘంలోంచి బయటకు పంపించాము. పెళ్లి ఎలా జరగాలని అపోస్తుల కార్యాలు కాదు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము చివరి వచనం,
కొరింథీయులకు 7వ 39వ వచనం.
39వ వచనం, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 39వ వచనం.
కొరింథీయులు 7వ అధ్యాయం 39వ వచనం. ప్రభువునందు మాత్రమే
ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను.
పెండ్లి చేసుకొనవలెను.
పెళ్ళి ఎవరి యందు చేసుకోవాలట? ఎక్కడ పడితే అక్కడ నువ్వు పెళ్లి చేసుకొని వచ్చేసి, మీరు ఏ పెళ్ళిళ్ళో మీరు ఎలా పెళ్ళిళ్ళు చేసుకున్నారో మాకు తెలియకపోయినా చాలామంది కొత్త వాళ్ళు వచ్చి కూర్చుంటారు. వాళ్ళని నేనేం అనలేదు, ఎందుకంటే మనం వాళ్ళకి తెలియదు, వాక్యం వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏదో చేసుకుంటారు, వాళ్ళు దేవుడికి లెక్క చెప్పుకుంటారు, మనకు అనవసరం. మన దగ్గర ఉన్న వాళ్ళే వెళ్ళి వేరొక దేవుని యొద్ద వాళ్ళు హైందవులు నమ్ముకున్న దేవుళ్ళ దగ్గర వెళ్ళి వివాహం చేసుకుంటే దానికి ఏమంటున్నాడు అపోస్తలుడైన పౌలు? కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 39వ వచనం, ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను.
ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను.
భర్త చనిపోయిన పెళ్లి కాని యువతుల గురించి చెప్తున్నాడు. భర్త చనిపోయినా, అర్థమైందా? అసలు పెళ్ళే చేసుకోకుండా ఉన్నవాళ్ళు దేవుని యందు మాత్రమే, ప్రభువునందు మాత్రమే పెళ్లి చేసుకోవాలి.
పెండ్లి
చివరికి వాళ్ళు సండే స్కూల్కి వచ్చే అమ్మాయి ఏమని ఎలాంటి కామెంట్లు పెడుతుంది, కామెంట్ పెట్టిందంటే పాపం జాన్సన్కి, బయట పెళ్ళి మీరే బయట చేసుకోమన్నారు కదా అని అబద్ధం ఆడేస్తున్నారు నా మీద. నో నో, నేను ఎప్పుడు కూడా పెళ్లి బయట చేసుకోమనొచ్చు, కానీ హిందూ ధర్మశాస్త్రానుసారంగా హిందూ దేవుళ్ళ నియమ నిబంధనల ప్రకారంగా పెళ్లి చేసుకోమని నేను చెప్పలేదే. సంఘంలో జరగాలి, పెళ్లి జరగాలంటే సంఘంలో జరగాలి. సంఘం అంటే దేవుని ఇల్లు, దేవుని రాజ్యం, పాపక్షమాపణ ప్రసాదించే సంఘం, రొట్టె ద్రాక్షారసం తీసుకోబడుతున్న సంఘం. ఎక్కడ పెళ్ళవ్వాలట? ఎవరి యందు పెళ్ళవ్వాలట?
ప్రభువునందు మాత్రమే.
ప్రభువునందు మాత్రమే అన్నాడు. చూసారా? ప్రభువునందు వివాహము చేసుకుని వెళ్ళను అనలేదే, ప్రభువునందు మాత్రము, ప్రభువునందు మాత్రము అంటే హాఫ్ నాలెడ్జ్ పీపుల్, బైబిల్ సరిగా నేర్చుకోక, సండే స్కూళ్ళు సరిగా రాక, సంఘాన్ని ప్రసంగాలకు రాక, తరగతులకు రాక, తెలిసి తెలియని అజ్ఞానంలో ఎలాగా బ్లేమ్ చేస్తున్నారు చూసారా సంఘాన్ని వాళ్ళు. వద్దండి, మంచిది కాదు. నీకు ఇష్టం లేకపోతే ఆ వ్యక్తిని తిట్టు, నన్ను తిట్టేసుకో, బాగా తిట్టేసుకో, పర్వాలేదు, నేనేమనుకోను నన్ను తిట్టేసుకుంటే. కానీ పెళ్లి కార్యక్రమం సంఘంలో జరగవలసింది, దేవుని యందు మాత్రమే జరగవలసింది. వివాహం అన్నిటికంటే ఘనమైనది కనుక పానపు నిష్కళంకమైనదిగా ఉండాలి అనుకుంటే ఏ తప్పుల్లోనూ నువ్వు పెళ్లి చేసుకోకు, తప్పుడు పద్ధతుల్లో పెళ్లి చేసుకోకు, ప్రభువునందు మాత్రమే.
కనుక ఇస్కరియోతు యూదా తన చోటికి పోవుటకు ఏంటి అనుకున్నాడు? తన చోటికి పోవుటకు తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్య.
యూదా తప్పిపోయి.
మీకు ఎన్నో కార్యక్రమాలు అప్పగిస్తున్నాను, మీరు చక్కగా నెరవేరుస్తున్నారు, సెమినార్ కార్యక్రమాలన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మొదవలస దేవుని కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుతున్నారు, ఇదంతా రైట్. కొంతమందిని వాళ్ళ బాధ్యతల నుంచి తొలగించగానే తీసేసుకుంటే నాకు నష్టమేంటి? చూసారా ఎలా తయారవుతున్నారు? అంటే మేము తీసేసామని కడుపు మంట నీకు. నీ పరిచర్య పరిశుద్ధం కాకపోతే పక్కన పెడతాం. మీ డాడీ అలాంటోడే. మీ పరిచర్య పరిశుద్ధమైనదిగా పవిత్రమైనదిగా కాకుండా నువ్వు చూడకుండా ఉంటే, ఏదో ఎవరో చూడాలి, ఏదో చేయాలి, నన్ను మెచ్చుకోవాలి అని ఒకవేళ మీరు చేసుకుంటే అది మంచి పద్ధతి కాదు. కనుక తప్పిపోయి పోగొట్టుకున్నాడు, తప్పిపోయి పోగొట్టుకున్నాడు, తప్పిపోయి పోగొట్టుకున్నాడు. వాడు తప్పిపోయాడు, పోగొట్టుకున్నాడు. ఇక లాభం లేదని క్రీస్తు చెప్పేశాడు. ఏమన్నాడు? నువ్వు వెళ్ళిపో, ఇంకా నువ్వు వెళ్ళిపో. వాడు వెంటనే గెత్సెమనే వనంకి వచ్చాడు, ఆయన అప్పచెప్పేశాడు. అప్పుడు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? ముద్దు పెడుతున్నాడు. ముద్దు ఎవరికి? యేసుప్రభువుకు ముద్దు పెడుతున్నాడు ఈ ద్రోహి.
మత్తయి సువార్త 26వ అధ్యాయం
మత్తయి సువార్త 26వ అధ్యాయం 49వ వచనం.
49వ వచనం. మత్తయి సువార్త 26
మత్తయి సువార్త 26వ అధ్యాయం 49వ వచనం.
49వ వచనం. వెంటనే యేసునొద్దకు వచ్చి,
వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభం, నీకెప్పుడు మేలే జరగాలి.
బోధకుడా, నీకు శుభమని చెప్పి
ఒరే నీకు చావు వస్తుందిరా, ఆయన దీవించడానికి నువ్వెవడవురా? నీకు శుభం కలగాలని ఆయన్ని ముద్దు పెట్టుకుంటావా?
ఆయనను ముద్దు పెట్టుకొని
నీకు శుభం జరుగుతుంది. ఏంటి యేసు ప్రభుకు నువ్వు చెబితే శుభం జరుగుతుందా? ఏమంటే చాలామంది చాలా అపార్థం చేసుకుంటున్నారు. నన్ను యేసు ప్రభు నన్ను పోల్చుకోడు అనుకున్నాడు, కానీ ఎలా నటించుకొని వచ్చాడు? ద్రోహ చింతన గలవాడై, ప్రభువా మీకు శుభం కలుగుగా కానీ ముద్దు పెట్టుకున్నాను.
ముద్దు పెట్టుకొని అందుకు యేసు, చెలికాడా,
అప్పుడు యేసు అంటున్నాడు, చెలికాడా. అబ్బా ఏమండి, నేనైనా తొందరపడి మాట్లాడతానేమో కానీ మహానుభావుడు చెలికాడా,
నీవు చేయవచ్చినది చేయుమని.
నువ్వు చేయవలసింది చేయి, నువ్వు చేయవలసింది చేయి, నువ్వు చేయవలసింది చేయి, అప్పగించే. నాకు తెలుసు నువ్వు డబ్బులు తీసుకున్నావని అలా తీసుకొచ్చావని. ఏమండి, ఈ డబ్బు ఆశ ఉన్నవాళ్ళు, కోరికల ఆశ ఉన్నవాళ్ళు వీళ్ళు డ్యామేజ్ అయిపోతారండి.
ఎప్పటికప్పుడు నువ్వు క్లీనింగ్ కాకపోతే ఆయన అలాగే అంటారులేండి అనే కథలుగా నువ్వు బయట చెప్పుకొని తిరిగావు అనుకో, నువ్వు తొందరగా స్మాష్ అంటే డెమాలిష్ అయిపోతావు, నాశనం అయిపోతావు. దేవుని పిల్లలారా, కనుక ఈ రోమాపత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. కపటం ఉండకూడదు మీ ప్రేమలో. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయములో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. అవతల వ్యక్తి ఎంత చెడ్డవాడైనా గొప్పగా నువ్వు చూస్తే ఆ వ్యక్తి మారతాడు, వ్యక్తి మారతాడు. దేవుని పిల్లలారా, దేవుని మనస్సులోని ఎలాంటి కోరికలు ఉన్నాయో, యేసుప్రభు విషయంలో ఆయనకు జరిగిన అన్యాయం ఏమిటో మీకు ఇప్పుడు విన్నారు ఇవన్నీ బైబిల్లో. కనుక భవిష్యత్తులో మీరెవరూ కూడా ఇలాంటి వారు కాకూడదు అనే ఈ పాఠం మీకు చెప్పాను. Okay, God bless you.